నా కేసు విషయం, ఎందుకంటే ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మనం భీమవరంలో మాట్లాడుకుంటాం, ఇదే మొదటిసారి. మరి ఆ కేసులో కూడా మరి మనం చూస్తున్నాం, మరి తెలంగాణలో ఇలాగే మరి రాజకీయాల్లోకి వచ్చి మరి చాలా తీవ్రంగా భంగపడ్డ ఒక అధికారి, వారి నామధేయం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆర్ఎస్పి అంటారట ఆయన్ని. మరి ఆయన మరి గతంలో మొన్న ఈ సునీల్ కుమార్ గారి మీద నేను ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక ఎఫ్ఐఆర్ అయితే అబ్బా ఆయన చాలా ఫీల్ అయ్యారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు 3 ఏళ్ళ తర్వాత ఒక అధికారి మీద కేసు పెడతారా, ఇలా అయితే అసలు అధికారులు పనిచేయగలరా అంటే మరి ఏం ఏదో పనులు చేసినా మరి మీ కులానికి చెందిన వారైతే ఒక రూలు, ఇంకొక కులం చెందిన వారైతే ఒక రూలా? సరే, ఏదో మీ బాధ ఏదో మీరు పడ్డారు, మీ మద్దతు మీరు తెలిపారు. అతను ఒక గమ్మత్తైన కామెంట్ కొట్టాడు. అసలు ఇటువంటి వాడు, this fellow, this fellow, this guy, how he got elected as an MLA I don't know అని కూడా పెట్టడం జరిగింది. అందరూ మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఒక అద్భుతమైన రికార్డు ఉంది. సరే, అక్కడ ఎవరో మన పరిటాల రవి మరి మంచి నాయకుడు, రాయలసీమలో ఎంతోమందిని తప్పు చేసిన వాళ్ళు ఆయన పేరు చెప్తే గడగడలాడేవారు. మరి అటువంటి నాయకుడిని మరి కిరాయి గుండాలు వచ్చి చంపేసినప్పుడు అక్కడ ఎస్పీగా పనిచేసిన మహానుభావుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. సో చాలా విధి నిర్వహణలో చాలా సూటిగా ఉంటారు, అలా చంపాలనుకున్న వాళ్ళు చంపనిస్తారని ఒక పేరు కూడా అప్పుడు వచ్చింది. సరే, ఈయన చేసిన కామెంట్ ఏంటి, ఎలా నెగ్గాడు అని. నాకు తెలిసి ఆయన రికార్డు ఎవరో బ్రేక్ చేయలేరు. కేవలం 2 సంవత్సరాల కాలంలో 3 సార్లు ఓడిపోయాడు ఆయన. 2 సార్లు ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఒకసారి ఎంపీగా, సారీ 2 సార్లు ఎమ్మెల్యేగా బీఎస్పీ పార్టీ నుంచి, మరొకసారి ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి ఆయన ఓడిపోవటం జరిగింది. సో కాబట్టి మరి ఆయనకు ఆయన ఎక్కువ ఊహించుకుని అంత తుక్కు తుక్కుగా ఓడిపోయినప్పుడు నేను ఇంత మెజారిటీతో ఎమ్మెల్యేగా మరి 56,777 ఓట్లతో మెజారిటీతో గెలిచినందుకు సుమారు 64% ఓట్లు వచ్చినాయి నాకు. సో ఆ మాత్రం షాక్ తగలటం కామనే. కానీ కొంచెం భాష this guy అని ఇలాంటివి దాన్ని పాస్ అయ్యాడు అనుకుంటున్నాను నేను, ఐపీఎస్ ఆయనే రాసి ఉంటాడు కదా. మరి ఇలాంటి మాటలు ఇలాంటి లేఖిగా మాట్లాడటం, మరి ఆయన బాధకి ఆక్రోశానికి కారణం నేను పార్లమెంట్లో మరి ఒక సర్వీస్లో ఉన్న అధికారి ఇలా చేపెట్టి మరి నేను ఈ దేవుళ్ళని నమ్మను, ఆ దేవుళ్ళని నమ్మను, నమ్మకూడదు అని చెప్పి మతం గురించి మాట్లాడటం సర్వీస్లో ఉన్నప్పుడు. సరే, రోడ్ సైడర్ ఏదైనా మాట్లాడుకోవచ్చు, కానీ వాక్ స్వాతంత్రం మనకు రాజ్యాంగంలో ఉన్నవి అన్నీ కూడా అధికారులకు ఇవ్వాల. సర్వీస్లో ఉన్న వాళ్ళకి సర్వీస్ రూల్స్ అని ఉంటాయి, సాధారణ పౌరులకి హక్కులు ఉంటాయి. అది రాజ్యాంగంలో ఆర్టికల్ 14 నుంచి 22, 24 దాకా కూడా పొందుపరుచున్నాయి. సో వీళ్ళకి అధికారులు కొన్ని నిబంధనలు ఉంటాయి, వాళ్ళు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మరి హాస్టల్స్లో కూడా మరి కొన్ని కొన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి అని నేను పార్లమెంట్లో, అది ఓపెన్ రికార్డు, పార్లమెంట్లో కొడితే వస్తుంది. మరి ఆ తర్వాత ఆయన్ని వివరాలు అడగటం, మరి వారు ఎందుకు ఈ వివరాలన్నీ ఇవ్వటం, అంత నేకెడ్గా వీడియోలో దొరికేసిన తర్వాత అనుకున్నారో ఏమో నాకు తెలియదు, ఆయన ఫీల్డ్ మార్చేయని చెప్పి రాజకీయాల్లోకి రావటం జరిగింది. సరే, ప్రజలు తీవ్రమైన భంగపాటిస్తే ఆయన ఇప్పుడు ఏంటి ఈయనకు మద్దతుగా పివి సునీల్ కుమార్ గారికి మద్దతుగా తయారయ్యారు. సరే, కులాన్ని అడ్డు పెట్టుకుని ఇటువంటి వికృత చేష్టలు చేయటం మంచి పద్ధతి కాదు. అందరూ ఒక్క సునీల్ కుమార్ గారు తప్ప ఆయన కులానికి మేమందరం కూడా, ప్రజలందరూ కూడా ఎంతో గౌరవం ఇస్తారు. వారే మరి డాక్టర్ సుధాకర్ గారు మరణించినప్పుడు గట్టిగా మాట్లాడింది నేను, అంటే ఎందరో మాట్లాడారు, నేను ఒకరిని. అలాగే మరి సుబ్రహ్మణ్యాన్ని పార్సల్ చేసినప్పుడు కూడా చాలా గట్టిగా మాట్లాడిన కొద్ది మందిలోనూ ఎక్కువ మందిలోనూ నేను ఒకరిని. ఏం జరిగినా, ఎప్పుడు దళితుల మీద దాడులు జరిగినా ఖండించిన వాడిని నేను. ఏమాత్రం మాట్లాడని వ్యక్తి పివి సునీల్ కుమార్. ఆయన ఇప్పుడు పెద్ద మెసెంజర్ అయిపోయాడు. నేనేదో పెద్ద విలన్లాగా నన్ను చిత్రీకరిస్తున్నారు. మరి అతను కూడా పేపర్లు సబ్మిట్ చేశాడు అని చెప్పి, అంటే విఆర్ఎస్ ప్రవీణ్ ప్రకాష్ ఇచ్చాడు. మరి వాళ్ళు ఏదో కుంభకోణం 700 కోట్లు అని వచ్చింది పేపర్లో. మరి ఇక నుంచి అయినా మరి రాష్ట్ర ప్రభుత్వం, మరి చంద్రబాబు నాయుడు గారికి నేను లేఖ ద్వారా కూడా తెలియజేస్తా, బట్ ముందుగా మీడియాకు కూడా చెప్తున్నా, ఒకవేళ పివి సునీల్ కుమార్ విఆర్ఎస్కి అప్లై చేసుకున్న మాట నిజమైతే దయచేసి వెంటనే యాక్సెప్ట్ చేయకండి. Let the enquiry in my attempt to murder case get sorted out. వదిలేస్తే అతను తప్పించుకుని పోతాడు. అతని పాస్పోర్ట్ 3 నెలలకు ఒకసారి కొందరు ప్రముఖుల సహకారంతో అతని పాస్పోర్ట్ మీరు చూడండి, గత 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు అమెరికా వెళ్ళాడో చూడండి. ఒక జీతం మీద బ్రతికే అధికారి, ఒక సిన్సియర్ అధికారి 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు అమెరికా వెళ్ళాడో చూడండి. కేవలం టిక్కెట్కి ఎంత అవుతుందో చూడండి. నాకు తెలిసి అతని జీతం అతని టిక్కెట్లకు కూడా సరిపోకూడదు, అతను నిజాయితీ గల అధికారి అయ్యుంటే. సో ఇటువంటి వారిని మరి వెంటనే రాజీనామా యాక్సెప్ట్ చేయకూడదు. సరే, ఆయన పెట్టిన ట్వీట్లకే ఆయన్ని సస్పెండ్ చేయాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు సస్పెండ్ చేస్తుందో నాకైతే తెలియదు. కానీ మధ్యలో వాళ్ళు మాట్లాడిన చెత్తకి నేను క్లారిఫికేషన్స్ చాలా ఛానల్స్లో ఇచ్చా. ఒక కొత్త విషయం ఇప్పుడు మీడియా ద్వారా నేను తెలియజేస్తా. రే బాబు కొంచెం ఫోకస్ చేయి, అంత క్లియర్గా కనపడకపోవచ్చు. ఇప్పుడు నేను చూపెట్టబోయేది వివేక్ యాదవ్ అని ఒక గుంటూరు జిల్లా నన్ను కొట్టిన రోజు, నా పుట్టినరోజు, అక్కడ ఎస్పీగా అక్కడ కలెక్టర్గా ఉన్నాడు ఈయన వివేక్ యాదవ్. 14/5/2021 ఆ రోజు ఆయన ఒక నోట్ ఇచ్చాడు, సర్క్యులర్. ఏమిటి అంటే, ముందు చదువుతా తర్వాత చూపిస్తా. Subject: law and order, Guntur district, doctor Srikanth, cardiologist, GGH, directed to available, to be కాదు బి ఎత్తేసారు, directed to available at GGH at any time for treatment of emergency dash orders issued. Reference arised అంటే అవసరమైందని పెట్టాడు తప్ప ఎవడు చెప్పాడో అక్కడ చెప్పలా. ఇప్పుడు విచారణలో వివేక్ బాబు నువ్వు పెట్టిన రిఫరెన్స్లో రిఫరెన్స్ ఎవరిదమ్మా, రిఫరెన్స్ ఏమిటమ్మా అని అడగాలి. తర్వాత ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే, Under some circumstances of the emergency, it is hereby directed the superintendent of the government general hospital Guntur to keep available Doctor Srikanth, cardiologist, and his team GGH Guntur at any time for treatment of emergency. ఒక ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ట్రీట్ చేయటం కోసం ఆ శ్రీకాంత్ అనే కార్డియాలజిస్టు అతని టీము రెడీగా ఉండవలను అని చెప్పి ఆ సూపరింటెండెంట్ ప్రభావతమ్మ గారికి, శ్రీకాంత్ పేరు రాశారు కానీ ప్రభావతి పేరు రాయాల, సూపరింటెండెంట్ అన్నారు. అది హెడ్ ఆఫ్ కార్డియాలజీ అని రాయొచ్చు. Why did they specifically say only Srikanth? అంటే శ్రీకాంత్ అక్కడ ఉన్నాడని కలెక్టర్ ఎవడు చెప్పాడు? అక్కడ శ్రీకాంత్ అనే డాక్టర్ ఉన్నాడని కలెక్టర్ ఎవడు చెప్పాడు? Points to be noted. The superintendent of the GGH also directed to available in mobile and response to the whenever call comes. చెత్త ఇంగ్లీష్ ఇది, కలెక్టర్ చెప్పుకున్నాడు, ఎవడో కింద రాశాడు, అని సంతకం పెట్టాడు, బర్ర గీకాడు. The superintendent of GGH also directed to available in mobile and response to the whenever call comes without any due delay to the callers. ఇది ఒక బట్లర్ ఇంగ్లీష్ రాశారు, సరే రాస్తే రాశారు. దీని సారాంశం, ఆ రోజు నన్ను కొట్టిన రోజు అరెస్ట్ చేసింది అరౌండ్ 4:30కి అలాగే నన్ను అరెస్ట్ చేశారు. ఇది టైం లేదు దీని మీద, బట్ మెయిలే ఇచ్చి ఉంటారు, అవన్నీ ఎంక్వైరీలో దొరుకుతాయి. ప్రజలకు తెలియాలి ఇది ఎంత కుట్ర చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఆంజనేయులు, సునీల్ కుమార్, ప్రభావతి, విజయపాల్, వీళ్ళు కుట్ర చేశారు అంటానికి నిదర్శనం 14వ తారీఖు ఇది నా అరెస్ట్ సే 4:30కు అయిందనుకోండి. 4:30 ముందు ఇచ్చుంటే ఇది ముందే వీళ్ళందరూ నన్ను అరెస్ట్ చేయడానికి చేసుకున్న కుట్ర అనేది దీని ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. సో 120B applies. లేదు 4:30 తర్వాతే నా అరెస్ట్ తర్వాతే ఇది ఇచ్చారనుకోండి, నా అరెస్ట్ తర్వాతే ఇది ఇచ్చుంటే నా పేరు రాయాలి ఇక్కడ. Under some circumstances of emergency in view of the arrest of so and so as he being heart patient. అప్పుడు వాళ్ళకి ఎలా తెలుసో నాకు తెలియదు, ముందే ఊహించుకుని ఉంటే వీళ్ళందరినీ రెడీ చేయమని చెప్పి చెప్పాలి. నా పేరు రాయాలి. నా పేరు రాయలేదు, ఇది రాశారు అంటే దీని భావమేమి తిరుమలేశ అంటే, చెప్పాను కదా నేను, ఈ లెటర్ నా చేతికి రాకముందే లక్కీగా ఈ లెటర్ వచ్చింది నా చేతికి. ఎవడు కాదని లేడు, అక్కడ ఉంటుంది సర్క్యులర్, కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది. ఎప్పుడు నన్ను కొట్టారో తీవ్రంగా, నా గుండెల మీద కూర్చుని మంచం కోళ్ళు విరిగిపోయేలా కూర్చుని ఆ అదురుకి నేను ఖచ్చితంగా ఏమో నేను కాబట్టి బతికాను కానీ ఖచ్చితంగా పోవాల్సిన వాడిని. 4 నెలల, ఇప్పుడు ఒక బాలింతలాగా 6 నెలల బాలింత, 4 నెలల బాలింత అంటారు కదా డెలివరీ అయ్యాక, అదే గుండె సర్జరీ అయిన తర్వాత మరి గుండెల మీద కూర్చుంటూ ఉంటే పుండు కూడా పూర్తిగా మానలా. ఆ పరిస్థితుల్లో మరి గుండెల మీద మంచం కోళ్ళు ఇరిగిపోయేలా కూర్చుంటే నేను చనిపోతే వీళ్ళు ముందే కార్డియాలజిస్ట్ని రెడీగా పెట్టుకున్నారు కదా అక్కడ ఉండాలని, నన్ను ఏదో హడావుడిగా అక్కడ తీసుకెళ్ళి ఆందోళనకు లోనై గుండెపోటుకు లోనైన రఘురామకృష్ణరాజుని హుటాహుటిన తరలిస్తూ ఉంటానో లేకపోతే తరలించిన తర్వాత డాక్టర్ శ్రీకాంత్ ఎంత ప్రయత్నించినా కూడా పాపం స్పందించక ఆయన విగత జీవుడయ్యాడు. అండ్ నెక్స్ట్ డే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వచ్చి నాకు దండేసేవాడు, ముత్యాల ముగ్గు సినిమాలో గోపాలరావు గారు. సరే, బతికాం, బాగున్నాం, బాగానే ఉంది. ఇప్పుడు ఈ లెటర్ అనేది చాలా కీలకం. ఎవడు చెప్పాడు వివేక్ యాదవ్కి? అసలు ఎప్పుడు కూడా నాకు ఎంతోమంది ఐఏఎస్ వాళ్ళు స్నేహితులు ఉన్నారు, చాలామందితో నేను మాట్లాడా. ఇటువంటి చెత్త ఆర్డర్ ఎప్పుడు కలెక్టర్ ఎవడు సంబంధం లేదు. ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాదు, ఎమర్జెన్సీ మెడికల్ ఇష్యూ. ఒక కలెక్టరు ఒక ఎమర్జెన్సీ మెడికల్ ఇష్యూలో పోలీసుకు ఒక కాపీ పెట్టి డాక్టర్ శ్రీకాంతే ప్రత్యేకంగా మళ్ళీ అంటే ఎవడు ఏ హాస్పిటల్లో ఎవడు డాక్టరు కలెక్టర్కి ఎలా తెలుస్తుందండి? సో ఎవరో చెప్పారు, ఇది ఒక స్కెచ్ చేసుకున్నారు, నేను చస్తాను అనుకున్నారు, నేను చావలేదు, అది ఇప్పుడు వాళ్ళు చావుకు వచ్చింది. సరే, సో దీన్ని బట్టి కుట్ర అనేది ఏ స్థాయిలో జరిగిందో అర్థమైపోతుంది. అలాగే నిన్న కూడా నేను చూపెట్టలేదు కదా, జాగ్రత్తగా ఫోకస్ చేసుకో.